Sri Ramakrishna Prabha channel వీక్షకులకి స్వాగతం. ఈ వీడియోలో భీమా కౌన్సిలింగ్ సెంటర్ కోసం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు విజయం సాధించారు. ధర్మరాజు రాజ్యపాలన చక్కగా చేస్తున్నాడు. ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అయితే ధర్మరాజు నలుగురు తమ్ముళ్లకు నాలుగు బాధ్యతలను అప్పగించాడు. భీముడి బాధ్యత ఏంటంటే రాజ్యంలో ప్రజలకు ఎలాంటి సమస్యలు, సందేహాలు వచ్చినా వాటిని పరిష్కరించడం. భీముడు చాలా సమర్థంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. అయితే ఒకరోజు ఒక వ్యక్తి తన సమస్య పరిష్కారం కోసం భీమా కౌన్సిలింగ్ సెంటర్కి వచ్చాడు. అతన్ని చూసిన భీముడు, నీ సమస్య ఏంటి నాయనా అని అడుగుతాడు. ఆ వ్యక్తి వెంటనే, మహాప్రభో, నా ఇంటి ప్రహారీ గోడ రోజు రోజుకి కొంచెం కొంచెం జరుగుతూ పక్కింటి వారి స్థలాన్ని ఆక్రమిస్తుంది. భీముడికి ఏం చెప్పాలో తెలియలేదు. సరే, నువ్వు రేపురా, నీ సమస్యకు పరిష్కారం చెప్తాను అని చెప్పి పంపించేశాడు. మరి కొంతసేపటికి మరో వ్యక్తి వచ్చాడు. నీ సమస్య ఏంటి నాయనా అని భీముడు అడిగాడు. మహాప్రభో, ఒక బిందెలో నిండుగా ఉన్న పాలను చిన్న చిన్న ముంతల్లోకి నింపి మరలా వాటిని బిందెలోకి పోస్తే ఆ బిందె పూర్తిగా నిండడం లేదు, సగమే నిండుతోంది అంటాడు. ఈ వింత సమస్య విన్న భీముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఈ సమస్య కూడా పరిష్కారం ఏం చెప్పాలో తెలీదు. సరే, నువ్వు రేపురా, నీ సమస్యకి పరిష్కారం చెప్తానని చెప్పి పంపించేస్తాడు. ఇంకొంతసేపట్లో ఇంకో వ్యక్తి వస్తాడు. ఇది మరీ వింత సమస్య. ఏమిటి ఇతడి సమస్య అంటే, సూది బెజ్జంలో నుంచి ఏనుగును దూర్చినప్పుడు దాని శరీరం అంతా దూరుతుంది, కానీ దాని తోక దూరటం లేదు. ఇది అతడి సమస్య. ఈ సమస్య ఉన్న భీముడికి నిజంగానే నీరసం వస్తుంది. అతన్ని కూడా నువ్వు రేపురా, నీ సమస్యకి పరిష్కారం ఆలోచించి చెప్తానని పంపించేస్తాడు. ఈ మూడు వింత సమస్యలకు ఏమిటా పరిష్కారం అని తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు భీముడు. ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో కూడా తెలియని స్థితిలో ఉన్నాడు. ఇంతలో ధర్మరాజు అక్కడికి వస్తాడు. వచ్చి భీమా భీమా అని పిలుస్తాడు. పరధ్యానంలో ఉన్న భీముడు ఉలిక్కిపడి లేస్తాడు. ఏమిటి భీమా, అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావని ధర్మరాజు అడుగుతాడు. ఏం చెప్పను అన్నగారు, ఈరోజు ముగ్గురు వ్యక్తులు మూడు వింత సమస్యలతో వచ్చారు. నా కెరియర్లో ఇలాంటి సమస్యలు ఎప్పుడు వినలేదు, అది వాటి కోసం ఆలోచిస్తున్నాను అంటాడు. అప్పుడు ధర్మరాజు, ఏమిటా సమస్యలు చెప్పు అని అంటాడు. అప్పుడు భీముడు ఆ మూడు సమస్యలు ధర్మరాజుకి చెప్తాడు. ఆ సమస్యలు విన్న తర్వాత ధర్మరాజు ఒక్కొక్క దానికి సమాధానం ఇస్తాడు. మొదటి సమస్య ఏంటంటే, ఇంటి ప్రహారీ గోడ దానంతట అదే కదులుతూ పక్కింటి వాడి స్థలాన్ని ఆక్రమిస్తుంది. ఇది మనిషి అత్యాశకు సంకేతం. ఈ లోకంలో మనిషి ఎప్పుడూ తనకున్న దానితో సంతృప్తి చెందడు. ఎప్పుడు ఇతరులను దోచుకుందాం, ఇతరులది కాజేసుకుందామనే ఆలోచిస్తూ ఉంటాడు అని చెప్తాడు. రెండో సమస్య, బిందె నిండా ఉన్న పాలను చిన్న చిన్న ముంతల్లో వేసి తిరిగి బిందెలో వేస్తే ఆ బిందె నిండడం లేదు, సగమే నిండుతుంది. దీని అర్థం ఏమిటంటే మనిషి ఎప్పుడూ ఇతరుల నుండి తీసుకోవడానికి తయారుగా ఉంటాడు, కానీ తాను తీసుకున్న దాన్ని తిరిగి ఇవ్వడానికి ఇష్టపడడు. ఒకవేళ ఇచ్చినా అది సగం మాత్రమే ఇస్తాడు. ఇది మనిషి లోభానికి సూచన అని చెప్తాడు. ఇక మూడవ సమస్య, సూది బెజ్జంలో ఉండి ఏనుగును దూర్చినప్పుడు దాని శరీరం అంతా దూరుతుంది, కానీ దాని తోక దూరడం లేదు. దీని అర్థం ఏమిటంటే ఈ లోకంలో మనిషి తన సౌఖ్యం కోసం, తన వారి సౌఖ్యం కోసం ఎంత ధనాన్నైనా ఖర్చు చేస్తాడు, కానీ కష్టాల్లో ఉన్నవారి కోసం, పేదవారి కోసం ఒక్క పైసా ఇవ్వడానికైనా మనస్సు ఒప్పదు. ఇది మనిషి స్వార్థానికి సంకేతం అని ధర్మరాజు వివరిస్తాడు. ఇలాంటి వింతలు ఇంతకుముందు ఎన్నడూ వినలేదు, దీనికి కారణం ఏమిటని భీముడు ధర్మరాజుని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, భీమా, ద్వాపరయుగం పరిసమాప్తం కాబోతుంది, కలియుగం ఛాయలు పడుతున్నాయి, అందుకే మనిషిలో అత్యాశ, లోభం, స్వార్థం పెరిగిపోతున్నాయి అని అంటాడు. అప్పుడు భీముడు, మరి ఈ కలియుగంలో మనిషికి వీటిని తప్పించుకునే మార్గం ఏమి లేదని అడుగుతాడు. ధర్మరాజు అంటాడు, పదాలను నడుచుకుంటూ మాట్లాడదామని ఇద్దరు కలిసి వీధిలో నడుస్తూ వెళ్తూ ఉంటారు. అలా నడుస్తూ వెళ్తుంటే వారికి ఒక వింత దృశ్యం కనబడుతుంది. అదేమిటంటే ఒక పెద్ద బండరాయి, దాన్ని చాలామంది కండలు తిరిగిన వీరులు తోస్తూ ఉంటారు, కానీ అది ఒక్క అంగుళం కూడా కదలదు. అంతలో అక్కడికి ఒక బక్క చిక్కిన వ్యక్తి వచ్చి తన చేతిలో ఉన్న చిన్న కర్రతో ఆ బండరాయిని తోస్తాడు. వెంటనే ఆ బండరాయి కదులుతుంది. అప్పుడు భీముడు ఆశ్చర్యపోతాడు. ఇదేం వింత అన్నగారు అని అడుగుతాడు. ఆ వింతలోని మర్మాన్ని ధర్మరాజు వివరిస్తాడు. ఆ బండరాయి మనిషి చేసిన పాపాలకు సంకేతం. దాన్ని తోస్తున్న మల్లయోధులు యజ్ఞయాగాలు, హోమాలు, వ్రతాలకు సంకేతం. ఆ బక్కచిక్కిన వ్యక్తి చేతిలో ఉన్న కర్ర భగవన్నామానికి చిహ్నం అని చెప్తాడు. ఈ కలియుగంలో పాప ప్రక్షాళనం చేసి పుణ్యం ఆర్జించాలంటే ప్రజలు పూర్వంలాగా యజ్ఞయాగాలు చేయలేరు. అది కలియుగంలో చాలా కష్టతరమైన పని. కేవలం భగవన్నామ స్మరణతో, భగవన్నామ కీర్తనతో సునాయాసంగా పాపాలను నాశనం చేసుకొని భగవంతుడిని పొందవచ్చు అని చెప్తాడనమాట.
కాబట్టి ఈ కలియుగంలో పాపాలనే బండరాయిని కదిలించగల శక్తి, కరిగించగల శక్తి కేవలం భగవన్నామానికే ఉంది. అందుకే చైతన్య మహాప్రభు భగవాన్ శ్రీరామకృష్ణులు కూడా భగవన్నామ స్మరణే ఈ కలియుగానికి అనువైనది, సులువైన మార్గం అని బోధించారు. మరి ఈ మహాత్ములందరూ ఈ కలియుగ మానవులు తరించడానికి మార్గాన్ని చూపించారు, పరిష్కారాన్ని బోధించారు. అయితే ఆ మార్గంలో మనం పయనించడమా లేదా, వారి బోధల్ని ఆచరించడం లేదా అన్నది మనకు మనమే నిర్ణయించుకోవాలి.